580 ఎకరాలు ఉన్నది ఇది. ఈ కట్ట నిర్మించింది బ్రిటిష్ వాళ్ళు. బోటింగ్ కూడా చేస్తామంటున్నారు. అది చేసినప్పుడు మళ్ళీ మీకు వీడియో పెడతాను. ఒక్క అడుగు నీళ్లు ఉండే దగ్గర వస్తాయి. దానికి వచ్చేసి 5 అడుగులు నీళ్లు. 110 సంవత్సరాలు అయింది ఇప్పటికి. నమస్తే రైతు సోదరులారా, ఈ రోజు నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏమిటంటే, బ్రిటిష్ పాలనలో మా ఊరు చెరువు కట్టించారు, వెంకటాపురం తుమ్మల చెరువు. ఆ కట్టడ, అది ఉండే చెరువు విస్తీర్ణము మొత్తం చూపించడానికి వెళ్తున్నాను. దాని దగ్గరికి వెళ్ళిన తర్వాత మొత్తం వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటుంటి కర్నూలు నుండి 55 వెంకటాపురం తుమ్మల చెరువుకి, అటు నంద్యాల నుండి 75 కిలోమీటర్లు, 5 కిలోమీటర్ల దూరంలో వెంకటాపురం తుమ్మల చెరువు వస్తుంది. 5 కిలోమీటర్లు వెంకటాపురం తుమ్మల చెరువు ఉంది. ఇది టూరిజం చెరువుగా మార్చారు. ఇది డబల్ రోడ్డు పడ్డది. కనపడేది ఎత్తిపోతల కాలువ నుండి వచ్చే పైప్. ఇటు మళ్ళీ ఉడల్పాడుకి వెళ్ళింది ఇది. దా. చెరువుది ఎంట్రెన్స్ ఆ కట్ట ఉంటే కట్ట వచ్చేది. ఇప్పుడు చెరువు ఏమి, దీని పరిశీలన, ఎంత పొడవు, ఏం కథ అనేది మొత్తం చెప్పేస్తా. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇదే వెంకటాపురం తుమ్మల చెరువు కట్ట. ఇది వచ్చేసి దీని వెడల్పు పొడవు వచ్చేసి 580 ఎకరాలు ఉన్నది ఇది. దీని నీళ్లు పట్టేది ఇప్పుడు వరకు అయితే 24 అడుగులు పడతాయి. కానీ ఇప్పుడు దీన్ని కట్ట నిర్మించింది బ్రిటిష్ వాళ్ళు. దీని స్టార్టింగ్లో అలా ఆడ పెద్ద వంకాన ఉంది, అక్కడ ఉన్నది, దాన్ని మీకు చూపిస్తా. రిజర్వాయర్ అయింది, టూరిజం ప్లేస్గా గత ప్రభుత్వం ప్రకటించింది. దీంట్లో బోటింగ్ కూడా చేస్తామంటున్నారు. అది చేసినప్పుడు మళ్ళీ మీకు వీడియో పెడతాను. ఇది 12 అడుగుల రాయి. ఇప్పుడు నాట్లేయడానికి మొదలు పెట్టారు కాబట్టి ఒక అర్ధ అడుగు నీళ్ళు తగ్గాయి. దీనికి అది ఇది 12 అడుగులు, అది 12 అడుగులు, 24 అడుగులు మొత్తం ఈ చెరువు పూర్తిగా పాయింట్ 24 అడుగులు. కానీ ఇప్పుడు ప్రభుత్వం రిజర్వాయర్ చేసింది కాబట్టి ఎన్ని అడుగులు పెంచుతుందో, ఈ కట్టను పెంచుతుందో ఇంకా తెలియదు. కాబట్టి ఎత్తిపోతల కాలువ, శ్రీశైలం బ్యాక్ వాటర్ ఎత్తిపోతల కాలువ నుండి అక్కడ పైపు పంపింగ్ పెట్టారు పైపు. ఆ పైపు ద్వారా నీళ్ళు వదిలితే మాగాని పండుతుంది. ఇది వచ్చేసి ఇది తూము, ఇది కింది తూము అంటారు. అక్కడ కనపడేది పై తూము. అది దీనికి లాస్ట్ నీళ్లు ఒక్క అడుగు నీళ్లు ఉండే దగ్గర వస్తాయి. దానికి వచ్చేసి 5 అడుగులు నీళ్లు ఉండగానే చెర్ల బంద్ అవుతుంది. ఇది కనపడేది రెస్టారెంట్. ఇది బోటింగ్ టైంలో రెస్టారెంట్ గా ఉపయోగపడాలని చెప్పేసి ప్రభుత్వం నిర్మించింది. ఇటు అబ్రెడిపల్లి ఇది. అయినప్పుడు బోటింగ్ పెట్టినప్పుడు ఇక్కడ వచ్చి ఇలా బోటింగ్ ఇక్కడ పార్కింగ్. ఇది రిజర్వాయర్ అయినప్పుడు నీళ్లు ఉంటాయేమో కిందికి. ఇది ఫుల్ రిజర్వాయర్ అయినప్పుడు దీని కింద కూడా నీళ్ళు వస్తాయి. బోటింగ్ ఇక్కడ నుండి స్టార్టింగ్ చేస్తారు. ఇటు ఇక్కడ బోటింగ్ ఉండి తర్వాత ఈ రెస్టారెంట్లో తినేవాళ్ళు, ఏదన్నా చేసేవాళ్ళు, టూరిజం చూడడానికి ఇది ఇలా పెట్టారు. కట్టనే నిర్మించారు. మొత్తం ఇంకా పూర్తి కాలేదు. ఒక బండ్లు ఉన్నాయి, స్టైల్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది ఇక్కడ లెట్రిన్లు, బాత్రూమ్లు కూడా తయారు చేస్తారు. గత ప్రభుత్వం చేసిన శంకుస్థాపన చేసిన పలక, శిలా పలక. ఈ కట్ట అది ఎప్పుడైతే కడవ వెళ్తుందో చెరువు, ఈ కట్టకి ఇక్కడ స్టాక్ పాయింట్ పెట్టి ఇక్కడ అక్కడి దాకా దగ్గర కూడా దొరపల్లె దగ్గర దగ్గరికి వెళ్తాయి నీళ్ళు. ఇది 14 అడుగులు ఇక్కడ స్టాక్ పాయింట్ పెట్టి చేస్తుంది. ఎప్పుడైతే అయిపోతాయి ఇప్పుడు మళ్ళీ రిటర్న్ పంపించడానికి. మన వాళ్ళు లేకుంటే బ్రిటిష్ వాళ్ళు ఏం చేయలేరు. మొత్తం ప్రపంచానికి మన భారతదేశం ఉంటే సైన్స్ టెక్నాలజీ కూడా మన భారతదేశం ఉంటే మన వాళ్ళు చేసిన కృషి ఉంటే వెళ్ళిపోయింది. ఇక్కడ మట్టి కూడా చెరువు పోయి ఉండగా నిండా ఇక్కడ వచ్చి ఇక్కడ స్టాక్ పాయింట్లు తిరిగి రౌండ్ తిరిగి ఇట్లా వెళ్తాయి నీళ్ళు.
నీళ్లు నిల్వ ఉంచుతారు. ఎప్పుడు చెరువులు అయిపోతే అప్పుడు వదులుకోవడానికి. ఇంకా ఎక్కువైందనుకో, ప్రమాదకరంగా ఏమన్నా వచ్చినాయనుకో, అక్కడ రెండు గేట్ల ద్వారా కిందికి వదిలేస్తారు హంద్రీ నీవాసులకి. మానవ కట్ట 5 అడుగులు ఇక్కడ నిలువ ఉంచుతారు. ఈ కట్ట నిర్మాణము, ఈ చెరువు కట్టడానికి నిర్మించిన డేటుతో సహా 110 సంవత్సరాలు అయింది ఇప్పటికి.